ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న KADAPA TELUGU NEWS కు స్వాగతం.
అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్ ఇది మాటలకే పరిమితమైంది తప్ప చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఆచరణలో అయితే లేదు. రాజశేఖర రెడ్డి గారు వ్యవసాయాన్ని పండగ చేసినాడు, పండగ అన్నాడు. అటువంటి ముఖ్యమంత్రులు పరిపాలన చేసిన ఈ రాష్ట్రంలో వ్యవసాయాన్ని దండగా అన్నే దండగమాలిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఇంకా నేను తక్కువ మాట్లాడుతున్న రాష్ట్ర ప్రజలారా, వ్యవసాయం దండగ అన్నటువంటి ఆ పెద్ద మనిషిని ఆ మనిషే దండగా అనడంలో మన చిన్న మాటే, ఇంకా ఎంత పెద్ద మాటలు మాట్లాడినా కూడా తప్పు లేదు, ఎంత ఇంకా గట్టిగా మాట్లాడి పరుషంగా మాట్లాడినా కూడా తప్పు లేదు. ఏమంటే ఆయన వయసును గౌరవించి, ఆయన స్థాయిని పదవిని గౌరవించి, అన్నిటికీ మించి మమ్మల్ని మేము గౌరవించుకుంటున్నాం కాబట్టి సంస్కారంతో మాట్లాడకూడదని మాట్లాడడం లేదు. కాకపోతే వ్యవసాయాన్ని దండగన్న తర్వాత, వ్యవసాయాన్ని నిర్వీర్యం చేసిన తర్వాత, వ్యవసాయం పట్ల గౌరవమే లేకుండా, ఆ వ్యవసాయం చేసే రైతులకు సహకారాన్ని అందించకుండా వాళ్ళకు కష్టాలు మిగిలిచ్చినాడు, కన్నీళ్లు మిగిలిచ్చినాడు, అవమానాలు మిగిలిచ్చినాడు, అప్పులు మిగిలిచ్చినాడు, ఆత్మహత్యలు మిగిలిచ్చినాడు, క్యూలో నిలబడే స్థితి తీసుకొచ్చినాడు. సినిమా టికెట్ల కోసం నిలబడినట్టు క్యూలో నిలబడే స్థితి తీసినాడు యూరియా కోసం. చిట్ట చివరకు పోలీసులతో లాఠీ చార్జీలు కూడా. యూరియా కోసం ఆడోళ్ళు జుట్లు పట్టుకొని కొట్లాడుకునే పరిస్థితి మహిళా రైతులు. సిగ్గనిపించలేదా ఈ ప్రభుత్వానికి అవన్నీ చూసినప్పుడు? మళ్ళీ ఏ విధంగా వీళ్ళు బుకాయించి మాట్లాడగలుగుతారు? వ్యవసాయ మంత్రి కానీ, ముఖ్యమంత్రి గారు కానీ, వాళ్ళ అనునయులు కానీ అసలు వ్యవసాయాన్ని పెద్దగా మేలు చేసినట్టు, రైతులంతా చాలా సుభిక్షంగా సంతోషంగా ఉన్నట్టు మాట్లాడతారు. అసలుకు చంద్రబాబు నాయుడు పరిపాలన ఎప్పుడు ప్రారంభమైనా కూడా, ఇప్పుడే కాదు, ఎప్పుడైనా ఏ ఐదేళ్లైనా కానీ, గడిచిన 3 సార్లు ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసినాడు, ఇది నాలుగోసారి. ఆయన ఎప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా ఈ రాష్ట్రంలో వ్యవసాయానికి సంక్షోభమే, రైతుల పరిస్థితి అగమ్య గోచరమే, కష్టాలు కన్నీళ్ళే. ప్రకృతి ఆయనకు సహకరించదు, ఆయన హృదయము రైతులకు సహకరించదు. ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రి అయినాడు, 15 నెలలు అవుతుంది, ఇప్పుడు కూడా సేమ్ అదే పరిస్థితి. యూరియా కోసం రాష్ట్ర వ్యాప్తంగా రైతులు అల్లాడిపోయే పరిస్థితి ఉంది. యూరియా దొరకక బ్లాక్ మార్కెట్లో పోయి 500 రూపాయలు పెట్టి కొనినా కూడా 266 రూపాయలకు దొరికే యూరియా బస్తా, 45 కేజీల బస్తా 500 పెట్టా కూడా బ్లాక్ మార్కెట్లో దొరకడం లే. ఒక ఎకరాకు ఒక యూరియా మూట 200 రూపాయలు వ్యత్యాసం ఉంది బయట కొనాలంటే. ఒక యూరియా ఒక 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 ఎకరాకు ఎన్ని మూటలు వేయాల్సి వస్తుంది? ఉదాహరణకు వరికైనా అనుకుంటే కనుక నాటు వేసేదానికంటే 2-3 రోజుల ముందు యూరియా అవసరం 2-3 రోజుల ముందు నాట్ల కంటే. నాట్లు వేసినాక మళ్ళీ 30 రోజులకు, 25 రోజులకు మళ్ళీ రెండోసారి అవసరం. ఒక ఎకరాకు 4-5 మూటలు అవసరం. ఒక ఎకరాకు 4-5 మూటలు అంటే 1000 రూపాయలు వారా యూరియా బయట కొంటే బ్లాక్ మార్కెట్. పొరపాటున 5 ఎకరాలు ఉంటే 5,000 వారా. పెట్టుబడి ఖర్చు పెరుగుతుంది, పంట దిగుబడి తగ్గిపోయింది. రైతులను అడిగినా నేను, నువ్వు సకాలంలో యూరియా ఇవ్వకపోతే కనుక భూమికి ఎంత తగ్గిపోతుంది? ఒక ఎకరా నుంచి సుమారుగా 4 నుంచి 5 బస్తాలు దిగుబడి తగ్గిపోతుంది. 4 నుంచి 5 బస్తాల దిగుబడి తగ్గిపోతుంది. ఖర్చు ఏమో ఎక్కువ పెట్టాలా, దిగుబడి ఏమో తగ్గిపోవాలా. ఇంత చేసిన తర్వాత పంటకు మద్దతు ధర ఉందే? చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో మద్దతు ధర లేదు. మద్దతు ధర లేనప్పుడు ఆ మద్దతు ధరను ఏర్పాటు చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి. కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలా? కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసినావా? చేయలే. అంతకుముందు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు కూడా రైతులు పండించిన పంటకు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి మద్దతు ధరతో ప్రభుత్వమే కొనుగోలు చేసింది. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. అందుకే ఏడ చూసినా మామిడికాయలు రోడ్డు మీద వారేస్తారు, ఉల్లిగడ్డలు వారేస్తారు, టమోటా పళ్ళు వారేస్తారు, మొక్కజొన్న కంకి వారేస్తారు. వ్యవసాయ పనిముట్లు ఇచ్చినావా? ఈ సంవత్సరం వ్యవసాయ పనిముట్లు ఇలే. సబ్సిడీతో ఇచ్చే వ్యవసాయ పరికరాలను కంప్లీట్ ఎత్తేసినారు. రైతు భరోసా ద్వారా ఇచ్చే లెక్క 26,000 ఇస్తానని చెప్పి అది ఎగరగొట్టి పోయిన సంవత్సరం. పోనీ ఈ సంవత్సరం ఏమన్నా అంతా ఇచ్చినావంటే ఒక్కసారి ఇచ్చినావు 7,000. ఈ 15 నెలల కాలంలో రైతులకు నీ ద్వారా వచ్చినది 5,000. ప్రజలారా, 2,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం నుంచి గడిచిన 15 నెలల కాలంలో రైతుల ఇంటికి వచ్చినది 5,000. ఎరువులు కానీ, విత్తనాలు కానీ, పురుగుల మందులు కానీ ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో గ్రామీణ ప్రాంతాల్లో రైతు భరోసా కేంద్రాల ద్వారా గ్రాస్ లెవెల్లో చిట్ట చివరింటి వరకు రాజకీయాలతో ప్రమేయమే లేకుండా చిట్ట చివరింటి వరకు అందించినాడు. ఈరోజు ఎరువులు కానీ, విత్తనాలు కానీ, పురుగుల మందులు కానీ ఆ పరిస్థితి లేదు. పల్లెల్లో రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతులకు ఇంటికి పోయి అందించే పరిస్థితి లేదు. మద్దతు ధర లేదు, కొనుగోలు కేంద్రాలు లేవు, సబ్సిడీతో పరికరాలు, పనిముట్లు, వ్యవసాయ పనిముట్లు ఇచ్చేది లేదు. రైతు భరోసా పథకం ద్వారా ఇప్పుడు అన్నదాత సుఖీభవ అని పేరు పెట్టుకున్నారు. ఆ పథకం ద్వారా డబ్బు ఎత్తి పెట్టినారు. ఒక 5,000 మాత్రమే ఇచ్చినారు. అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతున్నారు, ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు, అన్ని అబద్ధాలు చెప్తున్నారు. సత్యమేందో రైతులకు తెలియాల్సిన అవసరం ఉంది. ఈ యూరియా కొరత ఏర్పడడానికి 100కు కోటి సార్లు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే కారణం, చంద్రబాబు నాయుడు గారే కారణం. ప్రతి సంవత్సరం కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలకు యూరియాను సప్లై చేస్తుంది. లక్షల ఎకరాల భూములలో వ్యవసాయం చేస్తున్నారు. ఏ ఏ పంటలు ప్రధానంగా పండిస్తారు, ఎంత యూరియా అవసరం ఉంది అనేది వ్యవసాయ అధికారుల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం సేకరించుకొని మనకు ఎంత యూరియా అవసరమో అంత ఇండెంట్ను కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తుంది. ఇంత కావాలా మాకని ఇండెంట్ పెడతాది. దాని ప్రకారం వాళ్ళు మనకు సప్లై చేస్తారు. ఆ సప్లై చేసే దాంట్లో 266 రూపాయల సబ్సిడీతో కేంద్ర ప్రభుత్వం ఉచితంగా రాష్ట్ర ప్రభుత్వానికి అందించి రైతులకు అందజేయమని చెప్తాది. ఈసారి నరేంద్ర మోడీ గారు చేసినది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తులు వారి మాటలకు డబ్బులకు లొంగుతారు కాబట్టి బీజేపీ పరిపాలించే రాష్ట్రాలకు యూరియాను తీసుకుపోయేదానికోసం, తరలించేదానికోసం బీజేపీ పరిపాలించే రాష్ట్రాలకు మాకు యూరియా అవసరం ఉంది కాబట్టి నీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎంత యూరియా అవసరమైతే ఉందో తక్కువ ఇండెంట్ నువ్వు పెడితే ఒక్కొక్క బస్తాకు 800 రూపాయలు బడ్జెట్ రూపంలో నీ రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తామని చెప్పి నరేంద్ర మోడీ ఆఫర్ ఇచ్చినాడు. మూటకి 800 రూపాయలు చొప్పున నీకు ఇస్తాం, నీకు 1,00,000 మూటలు కావాలా, 30,000 మూటలే ఇండెంట్ పెట్టు, మిగతా 70,000 మూటలకు 800తో మేము ఇస్తాం, ఆ డబ్బును నువ్వు ఇంకో అవసరానికి వాడుకో అని ఆఫర్ ఇస్తే రైతుల యొక్క ప్రయోజనాలను ఏమాత్రం పట్టించుకోకుండా ఆ యూరియా లేకపోతే పంటకి ఎంత నష్టం జరుగుతుంది, సత్తువ ఎంత బలహీనపడుతుంది, ఆ పంటకు సత్తువ బలహీనపడితే రైతులకు దిగుబడి లేకపోతే రైతు ఎంత ఆర్థికంగా సత్తువ బలహీనపడుతుంది, ఆ రైతుల మద్దతే లేకపోతే నా ప్రభుత్వం ఎంత బలహీనపడుతుందనే జ్ఞానం కూడా లేకుండా రైతులను వాళ్ళ మానానికి వాళ్ళు వదిలేసి వాళ్ళ కష్టాలను వాళ్ళే అనుభవించమని చెప్పి నరేంద్ర మోడీ ఇచ్చిన ఆఫర్ను స్వీకరించి తక్కువ ఇండెంట్ పెట్టినావు. రైతుల పట్ల గౌరవం ఉండాలా, వ్యవసాయం పట్ల గౌరవం ఉండాలా, వ్యవసాయం చేసే రైతన్నుల పట్ల తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం సహాయ సహకారాలు అందించాలా. వారికి కావాల్సిన నీళ్లు కానీ, వారికి కావాల్సిన విద్యుత్ కానీ, వారికి కావాల్సిన ఎరువులు, మందులు, పురుగుల మందులు, సబ్సిడీతో పరికరాలు. మన ప్రొద్దుటూరు నియోజకవర్గానికి, కడప జిల్లాకు సంబంధిస్తే ఎక్కువ యూరియా కొరత ఉంది. కర్నూలు, కడప, నంద్యాల, రాయలసీమలో ఈ 3 జిల్లాల్లో విపరీతంగా ఉంది యూరియా కొరత. మన కడప జిల్లాకు వస్తే దాదాపు కేసీ కెనాల్ కిందనే 90,000 ఎకరాల ఆయకట్టు ఉంది. కేసీ కెనాల్ కింద ప్రొద్దుటూరు మండలం కానీ, రాజుపాలెం మండలం కానీ, చాపాడు కానీ, మైదుకూరు కానీ, కాజీపేట కానీ, చెన్నూరు కానీ 90,000 ఎకరాల ఆయకట్టు కేసీ కెనాల్ కింద ఉంది. ఆ కేసీ కెనాల్ ఆయకట్టు కింద ఉండే 90,000 ఎకరాలు వరి పండిస్తారు. సర్వనాశనం చేసి పెట్టినాడు. ఇప్పుడు గాలికి వదిలేసినాడు. రైతన్నకు అవమానాలు, అప్పులు, ఆత్మహత్యలు ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో జరిగేది ఇదే. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో 9వ తారీఖున ఈ నెల 9వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో 175 నియోజకవర్గాల్లో రైతుల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరు చేస్తూ ఉంది, పోరు బాట చేస్తూ ఉంది, ధర్నా చేస్తూ ఉన్నాం. మేము 9వ తారీఖున ర్యాలీ నిర్వహించబోతా ఉన్నాం. వ్యవసాయ అధికారులను కలుసుకొని ఈ రాష్ట్రంలో వ్యవసాయానికి సంబంధించిన రైతుల పక్షాన నిలబడి వారికి ఉండే సమస్యలను వినతి పత్రం ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తాం. శాంతియుతమైనటువంటి ఆందోళన కార్యక్రమాల ద్వారా, మా నిరసన ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, గుడ్డి ప్రభుత్వానికి, ఈ చెవిటి ప్రభుత్వానికి, ఈ మూగి ప్రభుత్వానికి, కళ్ళు లేవు, నోరు లేదు, చెవులు లేవు ఈ ప్రభుత్వానికి. నోరొక్కటింది దుబారాగా మాట్లాడడానికి. వ్యవసాయాన్ని పండగ చేయాలని చెప్పి తండ్రి చెప్పిన మాటను శ్రీరామచంద్రుడు తండ్రి మాటను ఎట్లా పాటించినాడో జగన్మోహన్ రెడ్డి కూడా తండ్రి మాటను పాటించే వ్యవసాయానికి అగ్రతాంబూలం ఇచ్చినాడు. ఈ రాష్ట్రంలో పెద్ద పీట వేసినాడు. వ్యవసాయం బాగుండాలా, వ్యవసాయం బాగుంటేనే మనందరం బాగుంటామని భావించే ప్రతి సోదరుని కలుపుకొని ఉద్యమం చేస్తాం. ఉత్తర వ్యవసాయం చేసే వాళ్ళనే కాదు, వ్యవసాయం చేసే రైతన్నలకు తోడుగా నిలబడడానికి యావత్ నియోజకవర్గం నుండి అందరూ భాగస్తులు కావాల్సిన అవసరం ఉంది. మహిళలు కూడా భాగస్తులు పూర్తిగా కావాల్సిన అవసరం ఉంది. ఎస్, ఈ ప్రభుత్వానికి చెప్పాలా, వ్యవసాయం బాగుంటేనే మేము బాగుంటాం, రైతన్న బాగుంటేనే మేము బాగుంటాం, రైతన్నకి ఎన్ని సహకారం చేయాల్సిన అవసరం ఉంది. ఎరువుల కోసం, విత్తనాల కోసం, మందుల కోసం రైతన్నలకు, రైతు కూలీలు, వాళ్ళ ఆడవాళ్ళు బజార్లలో కొట్టుకునే పరిస్థితి తీసుకొచ్చి పెట్టి అవమానాలు చేస్తావా మాకు? ఈ పరిస్థితి రాకూడదు. అందుకోసం మేము నీతో ప్రజాస్వామ్య యుద్ధాన్ని ప్రకటిస్తామని చెప్పి అందరూ కూడా వీధిలోకి రావాల్సిన అవసరం ఉంది. రైతుల కోసం మనం వీధిలోకి రాకపోతే, రైతుల పక్షాన మనం నిలబడకపోతే, నిజంగా చెప్తాను నేను మీ అందరికీ హృదయపూర్వకంగా, మన జన్మకు అర్థమే లేదు. మన మనిషిగా జన్మించినందుకు మనకు అర్థమే లేదు. రైతు పక్షాన అందరం నిలబడాల్సిన అవసరం ఉంది. రైతు బాగుంటేనే మనం బాగుంటాం.